మేకపాటుల్లో ఖరీదైనది ఏంటంటే ఈ టిల్లీ అండి. ఈ టిల్లీకి ఎంత డిమాండ్ ఉంది. కొన్ని చోట్ల అయితే కావాలంటే కూడా దొరకదు, ఒకరోజు ముందు చెప్పాలి. ఈ టిల్లీని ఫ్రై చేస్తున్నాను నేను. ఇది రక్తం తక్కువ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది. నేను 4 టిల్లీలు తీసుకుని దీన్ని ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసి చిన్న ముక్కల కింద కట్ చేశాను. ఇప్పుడు బాండీలో ఆయిల్ పోసుకుని 2 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఇంకా కరివేపాకు వేసుకుని ఫ్రై అవనివ్వాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ఈ టిల్లీ ముక్కలు వేసేసుకోవాలి. ఇది బాలింతరాలకు కానీ హెల్త్ బాగోలేని వాళ్ళకి పెడితే చాలా మంచిదండి. వారానికి ఒకసారి లేకపోతే నెలలో ఒక 2 సార్లు అయినా పెడితే చాలా మంచిది. ఈ ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కొంచెం మగ్గనివ్వాలి. మూత పెట్టుకోండి, కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. నేను ఒక ముప్పావు టీ స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసుకుని కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇది మటన్కి సంబంధించింది కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఫ్రై అవనివ్వాలి. చూడండి బాగా మగ్గింది కదా. ఇట్లా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో గరం మసాలా వేసుకోవాలి. నేను ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఈ గరం మసాలా వేసుకోండి, ఇంకొకసారి అంతా కలుపుకోండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలి. అంతేనండి, టిల్లీ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ టిల్లీ ఫ్రై రక్తం తక్కువ ఉన్న వాళ్ళే కదండి, ఎవరికైనా చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.